పునీత జోజప్ప. నజరేతు యొక్క పునీత జోజప్ప యొక్క కథ యేసు యొక్క భూ సంబంధమైన తండ్రి ప్రధానంగా మత్తయి, లూకా సువార్తలలోని బైబిల్ కథనాల నుండి తీసుకోబడింది. అయితే అతని తరువాతి కథ కూడా మతపరమైన సంప్రదాయాలు, ప్రారంభ చర్చి పండితుల రచనలు, తరువాతి చారిత్రక పత్రాల ద్వారా చారిత్రక సందర్భాన్ని పొందింది. పవిత్ర కుటుంబంలో కీలక వ్యక్తిగా జోజప్ప జీవితం, పాత్ర మూలాధారాల ద్వారా అధ్యయనం చేయబడ్డాయి. ప్రారంభ యూదుల ఆచారాల నుండి అపోక్రిఫాల్ గ్రంథాలలో అంతర్దృష్టి వరకు ఇది అతని పాత్ర మరియు ప్రాముఖ్యత యొక్క పూర్తి చిత్రాన్ని చిత్రీకరించింది. చారిత్రక సందర్భం. జోజపు కథకు బైబిల్ ప్రాథమిక ప్రణాళికను అందించినప్పటికీ, అతను సంప్రదాయకంగా బెత్లెహేం లేదా నజరేతు నుండి వచ్చినవాడని, దావీదురాజు వంశానికి చెందినవాడని నమ్ముతారు. ఇది యూదు సంప్రదాయంలో మెస్సియానికి ప్రవచనాలను నెరవేర్చిన వంశం. మత్తయి 1:1-17, లూకా 3:23-38. టెక్టన్గా జోజప్ప స్థితి సాధారణంగా వడ్రంగి అని అనువదించబడుతుంది, కానీ ఒక శిల్పకారుడు లేదా బిల్డర్గా కూడా అర్థం అవుతుంది. అతన్ని నజరేతులో గౌరవనీయమైన శ్రామిక తరగతి హోదాలో ఉంచుతుంది. సంపన్నుడు కానప్పటికీ చిన్న పట్టణం యొక్క ఆర్థిక, సామాజిక నిర్మాణంలో అతని పాత్ర చాలా ముఖ్యమైనది. ఈ వృత్తి జోజప్ప చెక్క మరియు రాతి రెండింటిలో నైపుణ్యాన్ని కలిగి ఉండవలసి ఉంటుంది. పూర్వ రచనలు. ప్రోటోవాంజలియం ఆఫ్ జేమ్స్, 2వ శతాబ్దానికి చెందిన ప్రారంభ క్రైస్తవ రచన వంటి అనేక అపోక్రిఫాల్ గ్రంథాలు జోజప్ప కథకు జోడించబడ్డాయి. అయితే ఈ ఖాతాలు బైబిల్ కానరాల్లో భాగం కావు. ఈ రచనలలో జోజప్ప వితంతువుగా, మరియమాత కంటే చాలా పెద్దవాడిగా వర్ణించబడ్డాడు. ఇది సువార్తలలో ప్రస్తావించబడిన యేసు సోదరులను మునుపటి వివాహం నుండి పిల్లలుగా ఆపాదించడం ద్వారా వివరించడానికి ప్రయత్నించిన కథనం. ఈ దృక్పథం విశ్వవ్యాప్తంగా ఆమోదించబడినప్పటికీ తూర్పు క్రైస్తవ మతంలో ప్రభావం చూపింది. జోజప్ప జీవితం కుటుంబ పాత్ర గురించి అవగాహనను రూపొందించింది. ప్రారంభ చర్చి చరిత్రకారుడు సిజేరియాకు చెందిన యూసెబియస్ కూడా జోసెఫేను తన పనిలో ప్రస్తావించాడు. ఆ సమయంలోని యూదుల ఆచారాలకు సందర్భాన్ని జోడించాడు. జోజప్ప వంశం నీతిని గుర్తు చేశాడు. ఇది యేసు ప్రవచన నెరవేర్పుకు ఆవశ్యకమని ప్రారంభ క్రైస్తవులు భావించారు. యూదుల సంస్కృతి సంప్రదాయాల ప్రభావం. జోజప్ప జీవితం యూదుల ఆచారాలు, అభ్యాసాలకు దగ్గరగా ఉంది. సువార్తలలో అతని చర్యల ద్వారా రుజువు చేయబడింది. నీతిమంతుడు. మత్తయి 1:19. జోజప్ప పాత్ర నీతిని పాటించటానికి, నైతిక ప్రవర్తనకు లోతుగా కట్టుబడి ఉన్న వ్యక్తిని ప్రతిబింబిస్తుంది. పండితులు ఈ శీర్షికను కేవలం అని అర్థం చేసుకుంటారు. యూదుల చట్టానికి అతని బలమైన కట్టుబడి, సమగ్రతకు నిబద్ధతకు సూచన.
మరియమాత గర్భం దాల్చిన తరువాత నిశ్శబ్దంగా విడాకులు తీసుకోవాలన్న అతని నిర్ణయం ఆ సమయంలో యూదు చట్టాలకు అనుగుణంగా ఉంది. ఇది ప్రజల అవమానం లేదా శిక్షను నివారించడానికి అలాంటి విభజనను అనుమతించింది. మరియమాతను బహిర్గతం చేయడానికి జోజప్ యొక్క అయిష్టత కూడా గౌరవప్రదమైన పాత్రని ప్రతిబింబిస్తుంది, కనికరంతో చట్టానికి కట్టుబడి ఉండటాన్ని సమతుల్యం చేస్తుంది. చారిత్రాత్మకంగా జోజప్ప వంటి యూదు పురుషులు తమ పిల్లలకు విశ్వాసంలో బోధించాలని, వారికి లేఖనాలు బోధించాలని ఆశించారు. యేసును పెంచడంలో అతను నిస్సందేహంగా బాధ్యతను నెరవేర్చాడు. యూదుల ఆచారం కూడా తండ్రులు తమ కుమారులను మతపరమైన పండుగల కోసం జెరూసలేంకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. జోజప్ప మరియు మరియమాతలు పాస్కా పండుగకు 12 ఏళ్ల యేసును తీసుకువచ్చినప్పుడు, లూకా సువార్త 2వ అధ్యాయం 41 నుండి 52. ఈ వృత్తాంతం యేసు యొక్క స్వంత ఆధ్యాత్మిక నిర్మాణాన్ని రూపొందించిన సాంస్కృతిక, మతపరమైన ఆచారాలను జోజప్ప పాటించడాన్ని చూపిస్తుంది. యేసు యొక్క ప్రారంభ జీవితం. యేసు రక్షకునిగా జోజప్ప మౌనంగా ఉన్నప్పటికీ ముఖ్యమైన పాత్ర చాలా మతపరమైన సంప్రదాయాలకు కేంద్రంగా ఉంది. ఈజిప్టుకు పారిపోమని దేవదూత హెచ్చరించినప్పుడు యోసేపు విధేయతలో కష్టాలు ఉండవచ్చు, ఎందుకంటే ఒక చేతి వృత్తిదారుల కుటుంబానికి విదేశీ ప్రయాణం, పునరావాసం ప్రమాదకరమైనవి మరియు ఖరీదైనవి. ఈజిప్టు చారిత్రాత్మకమైన యూదు సమాజంతో కూడిన దేశం ఆశ్రయం కల్పించింది. ఇక్కడ జోజప్ప నైపుణ్యాలు కుటుంబానికి హేరోదు మరణించే వరకు మద్దతునిచ్చి ఉండవచ్చు. ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని, మత్తయి 2:15. కొంతమంది చరిత్రకారులు ఈ ప్రయాణం క్లుప్తంగా ఉన్నప్పటికీ ప్రతీకాత్మకంగా యేసును మోషే కథతో కలుపుతుందని నమ్ముతారు, ఎందుకంటే ఇద్దరు వ్యక్తులను పాలకుడు శిశువులు ఊచకోత నుండి రక్షించారు. ప్రారంభ క్రైస్తవులు జోజప్ప యొక్క విధేయత, రక్షకుని పాత్రను గౌరవించారు. కాలక్రమేణా ఈ ఇతివృత్తాలు జోజప్ప నిశ్శబ్ద విశ్వాసాన్ని ప్రశంసించే మతపరమైన జీవిత చరిత్ర సాహిత్యాన్ని ప్రేరేపించాయి. ఆరిజెన్, అగస్టీన్ వంటి చర్చి ఫాదర్లు అతని పాత్ర గురించి వ్యాఖ్యానించారు. నిశ్శబ్ద వినయం, అంకిత భావానికి ఒక ఉదాహరణగా చూశారు. శతాబ్దాలుగా క్రైస్తవ వేదాంతవేత్తలు కుటుంబంలో వినయపూర్వకమైన నాయకత్వం కోసం జోజప్ప సామర్థ్యాన్ని చిహ్నం చేశారు. అతని చర్యలను తండ్రి త్యాగం, నమ్మకమైన విధేయత యొక్క నమూనాలుగా వివరిస్తారు. మరణం. జోజప్ప మరణానికి సంబంధించిన వృత్తాంతాన్ని బైబిల్ అందించినప్పటికీ పండితులు, మతపరమైన సంప్రదాయాలు సాధారణంగా యేసు తన బహిరంగ పరిచర్యను ప్రారంభించకముందే ఆయన మరణించాడని అంగీకరిస్తున్నారు, ఎందుకంటే ఈ కాలంలో ఆయన ప్రస్తావించబడలేదు. చరిత్ర ప్రకారం జోజప్ప మరియమాత యేసు సమక్షంలో మరణించాడు.
ఈ శాంతియుత మరణం అతనిని సంతోషకరమైన మరణానికి పోషకుడిగా గుర్తించడానికి దారితీసింది. జోజప్ప జీవితం తరువాతి శతాబ్దాలలో అతను కేథలిక్ చర్చిలో ఒక పవిత్ర వ్యక్తిగా మారాడు. మార్చి 19న ఆయన పండుగను జరుపుకుంటారు. తండ్రులు, కార్మికులు, కుటుంబాల యొక్క పోషకుడిగా గౌరవించబడ్డాడు. తొమ్మిదవ పోప్ పియస్ అతన్ని 1870లో యూనివర్సల్ చర్చ్ యొక్క పోషకుడిగా ప్రకటించాడు. పునీత జోజప్ప పట్ల భక్తి ప్రాముఖ్యత పెంపొందింది. ముఖ్యంగా కుటుంబ విలువలు, సమగ్రత, కార్మిక గౌరవాన్ని ప్రోత్సహించడంలో 1955లో 12వ పోప్ పియస్ ద్వారా స్థాపించబడిన పునీత జోజప్ప the worker యొక్క విందు మే 1న జరుపుకునేది. ఆధునిక ప్రపంచంలో కార్మిక హక్కుల యొక్క ప్రాముఖ్యతతో పని పవిత్రతను గౌరవిస్తూ కార్మికుడిగా జోజప్ప పాత్రను కూడా నొక్కి చెబుతుంది. ముగింపు. పునీత జోజప్ప జీవితం చారిత్రక, మతపరమైన, సాంస్కృతిక సరిహద్దులను దాటి నిశ్శబ్ద బలం, విధేయత, విశ్వాసానికి ఒక గొప్ప ఉదాహరణ. అతని గురించి చారిత్రక ఆధారాలు చాలా తక్కువగా ఉన్నప్పటికీ అతని వారసత్వం గ్రంథం, మతపరమైన బోధనలు, సంప్రదాయం ద్వారా కొనసాగుతుంది. జోజప్ప యొక్క సరళమైన కానీ అంకితమైన జీవితం సమగ్రత, వినయం, అచంచలమైన విశ్వాసం యొక్క విలువలను ప్రతిబింబిస్తుంది. కుటుంబం, పని, దేవుని పట్ల అతని భక్తిని అనుకరించేలా లెక్కలేనన్ని విశ్వాసులను ప్రేరేపిస్తుంది. భూమిపై ఉన్న తండ్రులు, కార్మికులకు ఒక నమూనాగా అతనిని గుర్తించడంలో చరిత్ర, సంప్రదాయం రెండు యేసు జీవితంలో మోక్షం యొక్క కథలో అతని అసమానమైన పాత్రను గౌరవిస్తాయి.
Yeah.